Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలను చూసినట్లయితే గనుక రేపటి రోజున ఈ రాశి వారికి మానసిక ప్రశాంతత అనేటటువంటిది పెరుగుతుంది. అలాగే మీరు ఇంట్లో కుటుంబ సభ్యుల నుంచి ఒక శుభవార్తని వినే అవకాశాలున్నాయి. ఈ రాశి వాళ్ళకి ధనయోగం ప్రాప్తించబోతూ ఉంది. అలాగే వీరికి ధనలాభం, వస్తులాభం, వజ్ర సువర్ణాభరణ ప్రాప్తి కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళకి రేపటి రోజున మీరు కొత్తగా వాహనం కొనుగోలు చేయాలి అనుకునే వారికి ఈరోజు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీలో కొందరు ఇదివరకు ఇన్వెస్ట్ చేసినటువంటి crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో లాభాలను పొందే అవకాశాలు సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి సోదర మైత్రి, అలాగే మాతృవర్గం, పితృవర్గం నుండి మీరు సుఖ సౌఖ్యాన్ని పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల నుండి శుభవార్తలను వింటారు. ఈ రాశి వాళ్ళకి విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారిలో మైనింగ్ వ్యాపారులకు అంటే సిమెంట్, ఇత్తడి, ఐరన్, రాగి పలు రంగాల వారికి అనుకూలమైన సమయం. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి మీరు గొడవలకు దిగకండి. అలాగే కృత్రిమ సహజ సంతానం పొందేటటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు విద్యాలాభం, విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారికి అనుకూలమైన సమయం. అలాగే విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు ఫలించనున్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ రైతులకు పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు వ్యాపారులకు లాభాలు, కళాకారులకు, క్రీడాకారులకు ఆనందయోగం, వీరికి ధనయోగం. అలాగే రాజకీయ రంగం వారికి మంచి పదవి లాభం, సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతలు పెరగనున్నాయి. ఇక రేపటి రోజున మిగిలిన రాశుల ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వచ్చే కాలం ఇది. ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. భూగృహ లాభాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. కొన్ని సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. అశాంతి తొలగుతుంది. కార్యసాధనలో ముందడుగు వేస్తారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభము ఉంది. అవసరాలకు ధనం అందుబాటులో ఉంటుంది. ఒత్తిడి కలుగకుండా మాట్లాడాలి. ఆందోళన కలిగించే అంశము ఒకటి ఎదురవుతుంది. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అన్నట్లుగా ఫలితాలు ఉంటాయి. మనోనిబ్బరంతో వ్యవహరిస్తే సరిపోతుంది. ఆత్మీయుల సలహాలు బాగా పనిచేస్తాయి. శివధ్యానం సదా రక్షిస్తుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంటుంది. కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోయే ప్రమాదము ఉంది. కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్య వ్యక్తులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. దైవానుగ్రహంతో ఒక పని పూర్తి అవుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు ఉన్నాయి. వివాదాలకు తావివ్వరాదు. ఉద్యోగంలో కీర్తి ఉంటుంది. ఖర్చు పెరుగుతుంది. విష్ణు స్మరణ శ్రేయస్సునిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు కలుగుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలించే అవకాశము ఉంది. భూ వాహన యోగాలు ఉన్నాయి. గౌరవం లభిస్తుంది. సాహసం వల్ల వృద్ధి చెందుతారు. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే కాలం ఇది. క్రమంగా బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన శుభ ఫలితం ఉంటుంది. అనుకున్నది మీరు సాధిస్తారు. బుద్ధి బలం అపారంగా ఉంటుంది. తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. స్వల్ప విఘ్నాలను తట్టుకుని విజయాన్ని సాధిస్తారు. దగ్గరి వారి సహకారం తప్పనిసరి. మంచి మానసిక ఆరోగ్యం ఏర్పడుతుంది. ఇష్టదేవత ధ్యానం శుభాన్ని ఇస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం నడుస్తూ ఉంది. ఎటు చూసినా లాభమే గోచరిస్తోంది. అసాధ్యం అనేదే ఉండదు. ఆశించిన ఫలితాలు అందుతాయి. లక్ష్యం దగ్గరలోనే ఉంది. ఆనందించే అంశాలు ఉన్నాయి. ఏకాగ్రత లోపం ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. చిన్న పొరపాటు జరిగినా విజయం చేజారుతుంది. స్వయంగా తీసుకునే నిర్ణయం వల్ల మేలు జరుగుతుంది. దుర్గా ఆరాధన మంచి చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంటుంది. ఒక మేలు చేకూరుతుంది. క్రమంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో స్వల్ప లాభాలు ఉన్నాయి. ధర్మం రక్షిస్తుంది. మనోధైర్యంతో సమస్యల నుంచి బయటపడతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. శుభవార్త వింటారు. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలు అధికమవుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. విజయాన్ని సాధించే నిర్ణయాత్మక శక్తిగా మారాలి. ఇంట్లో వారితో సఖ్యతగా మెలగాలి. వివాదాలకు ఇది సమయం కాదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచి ఫలితం వస్తుంది. మొత్తం మీద లాభపడతారు. అనుకున్నది సాధిస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి.
మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రయత్న లోపాలు లేకుండా చూసుకోవాలి. అద్భుతమైన అదృష్టం వరిస్తుంది. వ్యయం పెరిగినా అవసరానికి ధనం చేకూరుతుంది. సంతోషంగా కాలం ముందుకు సాగుతుంది. దైవానుగ్రహంతో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అభీష్టాలు త్వరగా నెరవేరుతాయి. ప్రతి పనిలో లాభం ఉంటుంది. గృహ భూవాహనాది యోగాలు ఉన్నాయి. శ్రేయస్సు పెరుగుతుంది. సాధారణ స్థితి నుంచి ఉత్తమ స్థితికి చేరే అనుకూల కాలం నడుస్తూ ఉంది. అర్హతను పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార లాభము ఉంది. పదవీ యోగం కనబడుతోంది. ఇష్టదేవతా దర్శనం మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన యోగాలు ఉన్నాయి. సంకల్ప సిద్ధి విశేషంగా ఉంటుంది. అదృష్ట యోగం ఉంది. కష్టాలు తొలగుతాయి. ఆశించిన ఫలితం దక్కుతుంది. శాంతియుతంగా కాలం ముందుకు సాగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఎదురు చూస్తూ ఉన్న ఫలితం వస్తుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ఇష్టదేవత దర్శనం మేలు చేస్తుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇక ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.